వెల్కమ్ టు నైన్ వీడియోస్ నా పేరు సుమలత బెనజీల దేశంపై అమెరికా దాడిని సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ తీవ్రంగా ఖండించారు ఒకే దేశంపై మరో దేశం దాడి చేయడం అత్యంత దుర్మార్గమన్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనుజల దేశంపై అర్ధరాత్రి సమయంలో అమానుషంగా దాడి చేయించి అమాయకులను చంపడం చివరికి ఆ దేశ అధ్యక్షుడు మధురతో సహా అతని భార్యను కూడా కిడ్నాప్ చేయడం అనారిక చర్యగా ఉందన్నారు అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాక ప్రపంచంలోనే తానే పెద్దన్నగా బాస్గా వ్యవహరిస్తూ అందరినీ బెదిరించే స్థాయికి దిగజారని టరీఫ్లు పెంచుతున్నారన్నారు తుదకు దేశాలపై కూడా అక్రమంగా దాడులు చేసేందుకు ట్రంప్ తెగబడ్డారు ప్రత్యేకంగా వెనుచుల దేశంలో ఉన్న ఆయిల్ నిక్షేపాలపై కన్నేసిన ట్రంప్ వాటిని కొల్లగొట్టాలనే దురుద్దేశంతోనే ఇటువంటి దురాక్రమణకు పాల్పడినట్లు తెలుస్తోందన్నారు వెనుచుల దేశంపై ట్రంప్ చర్యలను ప్రజలు ప్రజాతంత్ర వాదులు తీవ్రంగా ఖండించాలని కోరారు కోరారుల దేశానికి ప్రపంచ వ్యాప్తంగా ప్రజలందరూ గళమెత్తాలని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ ట్రంప్ దుశ్చాచారాలను ఖండించాలని రామకృష్ణ విజ్ఞప్తి చేశారు దేశంపై అమెరికా దాడిని తీవ్రంగా ఒక మరో దేశం దాడి చేయడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అర్ధరాత్రి పూట పూటం పైన దాడి చేసి అనేక మంది అమాయకులను చంపి చివరికి ఆ దేశ అధ్యక్షుడు మధురోతో సహా ఆయన భార్యను కూడా అక్కడి నుంచి కిడ్నాప్ చేయడం అనేది తీవ్రంగా తప్పుబట్టాల్సిన విషయం ప్రపంచ నాగరిక దేశాలన్నీ కూడా దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం మన భారతదేశం కూడా పూర్తి స్థాయిలో దీన్ని ఖండించాలని కోరుతా ఉన్నాం అమెరికా అధ్యక్షుడుగా డొనాల్డ్ ట్రంప్ రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఒక ప్రపంచంలో తానే పెద్దన్నగా వ్యవహరిస్తూ ఒక పోలీస్ బాస్ మాదిరి వ్యవహరిస్తూ ఉన్నాడు అందరినీ బెదిరించే స్థాయికి దిగజారాడు టారిఫ్లు పెంచుతూ ఉన్నాడు చివరికి ఇప్పుడు దేశాలపైన కూడా దాడులు చేసే స్థాయికి ఆయన దిగజారాడు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాలి ప్రత్యేకించి వెనుజులా దేశంలో ఉన్న ఆయిల్ నిక్షేపాలపైన కన్ను వేసి వాటిని ఆక్రమించుకోవాలనే ఒక దురుద్దేశంతో ఇవాళ ఈ దుర్ఘటనకు పాల్పడ్డారు ఈ దురాక్రమణకు పాల్పడ్డారు దీన్ని ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాలి విడిజులాకు మద్దతుగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా గొంతెత్తాలని కోరుతా ఉన్నాం మన భారతదేశ ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ అమెరికా యొక్క దుశ్చర్యను ఖండించాలని విజ్ఞప్తి చేస్తున్నాం